Hi friends, welcome to M S Beekeeping. నేను మీ సాయి. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు జమ్మికుంటలో ఉన్నాం. ఫ్లవరింగ్ ఎక్కువ ఇట్లా కేవీకేలో అడదామని వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇటే మనం కేవీకే వెళ్ళే దారిలో ఉన్నాం. ఆ, మన దగ్గర ఏరియాలు ఉంటే మనకు కావాల్సింది ఇప్పుడు తోటలు ఫ్రెండ్స్. బాగా ఎండాకాలం కాబట్టి మన తోటలు కావాలి బాగా. కాబట్టి ఆ తోటల కోసం ఇప్పుడు మనం ఆ, లోపల సార్ ఉంటాడు పర్టికులర్గా, ఆ సార్ దగ్గర వెళ్ళి అడుగుదామని వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, వెళ్ళాక చూద్దాం ఆ సార్ ఏమంటాడో, రెస్పాండ్ చెప్తాడా చెప్పాడా అనేది మనం వెళ్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, వెళ్ళిపోదాం ఇక. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కేవీకే వెళ్తున్నాం. ఆల్రెడీ వేలున్నాం. ఆడికి వెళ్ళాక వీడియో ఇద్దాం ఫ్రెండ్స్. సారు ఏమంటాడు, ఒప్పుకుంటాడా ఒప్పుకో చెప్తాడా చెప్పడా, ఎలా చెప్పాలి వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్స్ అంటే ఫ్లవరింగ్ ఎక్కడ మనకు తెలియ చెప్పాలి. ఆడ ఆ, సార్ వాళ్ళు అలో ఇస్తే వీడియో కూడా తీయడానికి ట్రై చేస్తా ఫ్రెండ్స్. నేను ఆడ లోపల వీడియో కూడా తీయడానికి ట్రై చేస్తా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే వెళ్తున్నా దారిలో. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళాక వీడియో తీస్తా. ఓకే ఫ్రెండ్స్, వచ్చినాం మనం ఇక్కడికి కేవీకే. ఇది లోపలికి వెళ్ళే దారి. అక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ కమాన్ ఉంది, మనకి వెళ్ళి చూపి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇది జమ్మికుంట కేవీకే. సార్ వాళ్ళు చెప్తారు ఇక్కడ. కాబట్టి మనం ఇక్కడికి కృషి విజ్ఞానిక కేంద్రంకి వచ్చినాం. ఆ, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇటు కూడా ఒక బోర్డు ఉంది. ఆ, ఇక్కడ లోపలికి మనం సార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం ఎలా ఉంటుంది అన్నది. ఇదేంటి అంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఏ టై ఏ సీజన్లో ఏ పంటలు వేయాలి, ఆ, ఏ ఆర్గానిక్ చేస్తే ఇప్పుడు ఇక్కడ మంచిది ఆ, అన్నది ఇక్కడ చెప్తారు. కాబట్టి ఈ ఇప్పుడు మనకు బీకో బీ బీ ఫార్మింగ్ కోసం ఇప్పుడు ఎక్కడ ఏ పంటలు ఉన్నాయన్నది సార్ వాళ్ళని అడగదాం వచ్చినాం. అంటే ఏ సైడ్ ఏ పంటలు వేస్తున్నారు సార్ వాళ్ళకి తెలిసే ఉంటుంది పక్కా. కాబట్టి అందుకే ఇక్కడికి వచ్చినాం ఫ్రెండ్స్ మనం. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళి మనం సార్తో మాట్లాడదాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే లోపలికి వెళ్తున్నాం. వాళ్ళ వెహికల్స్ ఫ్రెండ్స్ ఇవి వస్తున్నారు కదా అన్నది ఆఫీసు అంట కేవీకే జమ్మికుంట. ఇక్కడ మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఇంత చెట్లు ఉన్నాయి ఇక్కడ ఫ్లవరింగ్ సంబంధించినవి. ఆ, ఇక్కడ అన్నీ మొత్తం ఫ్లవరింగే. అంటే ఓకే ఫ్రెండ్స్, సార్ దగ్గర వెళ్ళి మనం మాట్లాడదాం, సార్ వాళ్ళు ఉన్నారో లేరో. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళాక సార్ ఒప్పుకుంటే ఒక వీడియో ఇద్దాం. ఇవరకు సార్ని వెళ్దాం, లోపలికి వెళ్ళినాం. ఆ, లోపలికి వెళ్ళాక ఏంటంటే సో ఫ్రెండ్స్, వాళ్ళు లంచ్ చేస్తారు టైంకి, కాబట్టి ఆడ వీడియో తీయలేకపోయినాం. ఆ, సార్ వాళ్ళు మేడం వాళ్ళు లంచ్ చేస్తారు. ఆ, మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ ఇచ్చేసారు. కాబట్టి ఇప్పుడు మనం నెక్స్ట్ వాళ్ళతో కాంటాక్ట్ కావాలి ఫ్రెండ్స్. వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మనం ఎలా ఏముంటుంది అనేది మాట్లాడాలి, ఫ్లవరింగ్ ఉందా లేదా అన్నది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఇలా ఉంది.